Hi, good evening. I am Nagaraj, Spectrum Academy Jagtial. Today we will discuss about the Gurukulam notification అండి. గురుకులం నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది. మీరు ఎవరైతే ఉన్నారో ఫోర్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు అప్లై చేసుకోండి. And next fifth and sixth, seventh, eighth కూడా నోటిఫికేషన్స్ వచ్చేసి ఉంది ఆల్రెడీ. గురుకులం B C welfare, S C welfare, S T welfare, మైనారిటీకి సంబంధించిన గురు నోటిఫికేషన్ వచ్చేసింది. మనం ఇప్పుడు చూసుకుందాం ఒకసారి. టిఎస్ గురుకులం టిఎస్ గురుకులం ఫిఫ్త్ క్లాస్ వాళ్ళ చూద్దాం. ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. అండ్ ఇది అఫీషియల్ సైట్కి వెళ్ళిపోతుంది. రైట్ అండి, ఇది అఫీషియల్ సైట్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నోటిఫికేషన్ వచ్చేసింది. అండ్ దీని ప్రాస్పెక్ట్స్ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మీరు అఫీషియల్ సైట్లో అయితే మొన్న సిక్స్త్ వరకే ఉంది. కాకపోతే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే క్లియర్గా కనబడుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ ఎప్పటిదాకా ఉంది అనేది చూడండి. క్లియర్ కట్గా ఎయిటీన్త్ డిసెంబర్కి స్టార్ట్ అయింది అప్లికేషన్ ప్రాసెస్ అనేది. ఈ ఎండ్ డేట్ వచ్చేసి ఎప్పుడు ఉంది సార్? జనవరి ట్వంటీ వరకు అప్లికేషన్ డేట్ ఉంది. అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్ అది ఫోర్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు అందరూ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఒక్క నిమిషం అండి, ఇది అఫీషియల్ అండ్ నోటిఫికేషన్ తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించింది అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. ఉమ్మడి గురుకుల విద్యాలయాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంకు ఐదవ తరగతిలో ప్రవేశముకు ఉమ్మడి పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ. ఈ ప్రాస్పెక్ట్స్ ఒకసారి చూసినట్టయితే సాంఘిక సంక్షేమ మరియు శాఖలు నిర్వహిస్తున్న గురుకుల ప్రత్యేకతలు ఏమేమి ఉన్నాయో ఇక్కడ ఇచ్చేశారు. అండ్ వాళ్ళు ఇచ్చే కల్పించే సౌకర్యాలు, సన్నబియ్యంతో అన్ని పోషక విలువలు ఉన్న చక్కటి రుచికరమైన ఆహారం అందించుట, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాల ఉచిత సరఫరా, విద్యార్థులకు స్టేషనరీ, పెన్సిల్స్, రికార్డ్ పుస్తకాలు వగేరా ఉచిత సరఫరా, మూడు జతల యూనిఫామ్స్, ఒక ట్రంక్ బాక్సు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. Clear and symbolic.
కొంచెం అండి సర్వర్ ప్రాబ్లం ఉంది, ఒక్క నిమిషం వెయిట్ చేసేస్తే క్లియర్ అయిపోతుంది. Take a minute, take a minute. Okay, వచ్చేసింది. ఇక్కడ మీరు చూడొచ్చు, సన్న బియ్యంతో సహా అన్ని పోషక విలువలు చక్ ఉన్న చక్కటి రుచికరమైన ఆహారం అందించుట ఫస్ట్ ప్రియారిటీ. అండ్ పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ ఉచిత సరఫరా. అండ్ విద్యార్థులకు స్టేషనరీ, పెన్సిల్స్, రికార్డ్ పుస్తకాలు వగేరా ఉచిత సరఫరా. అండ్ మూడు జతల యూనిఫామ్స్, ట్రంక్ బాక్సు, ట్రాలీ సరఫరా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ P T dress, track suit, sports suit, socks, night dress and plates, glass and katora spoon, ఇవి అన్నీ కూడా మనకి గురుకులాలలో ఫ్రీగా అందివ్వడం జరుగుతుంది. మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో కంప్లీట్గా. అండ్ విద్యార్థి విద్యార్థులకు సబ్బులు కొనుగోలు, డబ్బులు పంపిణీ మొదలైనవి, వాళ్ళకి ఏదైతే సబ్బులు కానీ షాంప్స్కి కానీ వాళ్ళకి డైలీ వేసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకు నాణ్యమైన శాకాహార మరియు మాంసాహార భోజన సదుపాయాలు కూడా ఉన్నాయి గురుకులాలలో. క్లియర్ కట్గా చూసుకున్నట్టయితే వివిధ గురుకులాలలో సీట్ల రిజర్వేషన్స్ ఈ విధంగా ఉన్నాయి. S C, S T and S T agency వాళ్ళకి separate, B C and S C, conservative Christian, conserved means converted Christians, ఇతరులు, ఈ విధంగా ఈడబ్ల్యూ, మైనారిటీ, అనా అనాథలు, ఇవన్నీ రకాలుగా చూసుకున్నట్టయితే క్లియర్ కట్గా ఇక్కడ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఎస్సీ వాళ్ళకు ఉంటున్నాయి. ఇది సోషల్ వెల్ఫేర్కి సంబంధించి. ఇది ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్లో చూసుకున్నట్టయితే ఆ విధంగా ఉంటున్నాయండి. అండ్ అర్హత అసలు ఎట్లా ఉండాలి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేది ఇక్కడ అర్హతకు సంబంధించి ఉంది. దీనికంటే ముందు సంబంధించి వివిధ విద్యాలయాల్లో నడపబడుచున్న ఆరు వందల నలభై మూడు గురుకుల పాఠశాలలు, ఒకటి కాదు రెండు కాదండి, ఆరు వందల నలభై మూడు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. దీనికి సంబంధించి మనం క్లియర్ కట్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఐదవ తరగతి ఇంగ్లీష్ మీడియం తెలంగాణ స్టేట్కి ప్రవేశం కోరబడుతుంది. ఇది eleventh eleventh and two two thousand twenty four, ఎప్పుడు పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజు పదకొండు గంటలకి నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు eleven A M to and one P M వరకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఇది అబ్జర్వ్ చేసుకోవచ్చు.
అండ్ ఎవరెవరు O C open category and B C కులాలకు చెందినవారు తేదీ ఒకటి సెప్టెంబర్ రెండు వేల పదమూడు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది ఆగస్టు రెండు వేల పదిహేను లోపు పుట్టి ఉండవలెను. ఈ మధ్యలో అంటే తొమ్మిది సంవత్సరాలు నిండి ఉండవలెను, కానీ పదకొండు సంవత్సరాలు దాటరాదు, ఆరు నిండరాదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎవరైతే నైన్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ మధ్యలో ఎప్పుడు first September first September two thousand thirteen two thousand thirteen నుండి and thirty first August and two thousand fifteen లోపు జన్మించిన ఈ మధ్యలో ఉన్న జన్మించిన పిల్లలు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో ప్రతిదీ కూడా. అండ్ మరి ఏమేమి అప్లై చేయడానికి ఏమేమి కావాలి ఒకసారి చూద్దాం. అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి పాఠశాల ప్రవేశము, తెలుగు, హిందీ అండ్ గణితము, మెంటల్ అబిలిటీ పరీక్షకు అసలు ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. క్లియర్ కట్గా మీరు చూసుకోవచ్చు. చూడండి సార్ ఒకసారి, తెలుగు ఏమేమి వస్తాయి, తెలుగు ఉంది, Telugu, next English, next maths, next mental ability, ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మీరు చూసినట్టయితే ఈ పరిసరాల విజ్ఞానము, మెంటల్ అబిలిటీ మానసిక సామర్థ్యము అండ్ పరిసరాల విజ్ఞానము మూడవ నాలుగవ తరగతి స్థాయిలో రెండు గంటల వ్యవధిలో వంద మార్కుల పేపర్ ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్ పేపర్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. తెలుగు ఇరవై అండ్ ఇంగ్లీష్ ఇరవై ఐదు, మ్యాథ్స్ అదే గణితం ఇరవై ఐదు, పరిసరాల విజ్ఞానము ఇరవై మార్కులు, మెంటల్ ఎబిలిటీ పది మార్కులు. టోటల్గా మీరు చూసినట్టయితే ఇరవై తెలుగు, ఇంగ్లీష్ ఇరవై ఐదు, మ్యాథ్స్ ఇరవై ఐదు, విజ్ఞాన శాస్త్రం ఇరవై అండ్ మెంటల్ ఎబిలిటీ పది. ఇప్పుడు టోటల్గా zero one and hundred marks paper ఉంటుంది. ఇది ఓఎంఆర్ బేసుల్లో ఉంటుంది. ఓఎంఆర్ అంటే ఆల్రెడీ మీకు ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో క్లియర్ కట్గా ఎగ్జామ్స్ పెడతాను, పెట్టడం కూడా జరుగుతుంది. క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. మీ పిల్లలు ఎవరైనా ఉందంటే పంపించేసేయండి, ఓకేనా? అండ్ ఓఎంఆర్ బేసుల్లో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ మళ్ళీ మీకు చెప్తాను. నెక్స్ట్ ఎంపిక విధానం మెరిట్ బేస్లో ఉంటుంది, రిజర్వేషన్ ప్రకారం. అండ్ స్థానికత అండ్ ప్రత్యేక కేటగిరీ మైనారిటీ, బాలికల, నిరుద్యోగుల పిల్లలు, ఏజెన్సీ.
సైనిక ఉద్యోగ పిల్లలు, ఈ విధంగా కేటగిరీ అనేది ఇవ్వడం జరిగింది. ఏదైనా రిజర్వేషన్ ఉందా, అర్హులైన ఏజెన్సీ ప్రాంతం వల్ల ప్రత్యేక కేటగిరీ, అంగవైకల్యం ఉన్నదా, ఈ విధంగా వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దరఖాస్తు చేయు విధానము ఇప్పుడు T G SET, T S W R E I S, next T G T W Gurukula and M J P I Mahatma Jyotiba Phule ఇవి ఒకటి. సో కావాల్సిన ఏంటి అసలు అంటే అభ్యర్థి పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నెంబరు ఖచ్చితంగా ఉండవలెను. తల్లిదండ్రులది ఇవ్వాలి, నెట్ సెంటర్ది ఇవ్వకూడదు. సంబంధిత జిల్లా పేరు నమోదు చేసి వంద రూపాయలు వంద రూపాయలు నెట్ బ్యాంకింగ్లో క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డు ద్వారా చెల్లించాలి. అప్లికేషన్ చేయాలంటే మనము ఫీజు ఎంత తీసుకుంటుందంటే వంద రూపాయలు వంద రూపాయలు తీసుకుంటుంది. అక్షరాల హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది పేమెంట్. అండ్ తర్వాత చూసుకున్నట్టయితే పరీక్ష పది రోజుల ముందు హాల్ టికెట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ జనవరి ఆరు వరకు దరఖాస్తు చేయడమని అఫీషియల్గా ఇచ్చాడు, బట్ ఇక్కడ జనవరి ఆరు వరకు అని, బట్ మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది twenty January twenty twenty four వరకు. అప్రాక్సిమేట్లీ ఇంకా రెండు వారాలు పెంచడం జరిగింది. ఇంకెవరైనా ఉన్నారు అనుకుంటే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది, చేసుకోండి. ఓకేనా అండి. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ఫర్దర్గా కూడా దరఖాస్తు నింపుటకు అభ్యంతర అభ్యర్థులకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఉన్నాయి. అసలు ఏమేంటి, దరఖాస్తు ఆన్లైన్లో నింపడానికి ముందుగా నమూనా దరఖాస్తు నింపుకోవాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఈ సైజులో ఉండాలి. ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ వరకు సంతకంతో కూడిందై ఉంచుకోవాలి. దరఖాస్తును నింపినప్పుడు అభ్యర్థి వివరాలు జాగ్రత్తగా నమోదు చేయాలి. అండ్ దరఖాస్తు నింపు సమయం పొరపాట్ల అభ్యర్థి యొక్క తల్లిదండ్రులు సంరక్షకునిదే అయితే బాధ్యత. ఏదైనా మిస్టేక్ జరిగితే మాత్రం వాళ్ళదే. నెక్స్ట్ తదుపరి ఏ విధమైన మార్పులు చేయబడవు, ఇదే ఫైనల్ అండి. అండ్ నెక్స్ట్ దరఖాస్తు ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఎలాంటి మార్పులకు అవకాశం లేదు. కావున దరఖాస్తు అప్లోడ్ చేయుటకు ముందే అన్ని వివరాలు సరిచూసుకోవాలి. నెక్స్ట్ ప్రవేశ పరీక్షకు హాజరైనంత మాత్రాన ప్రవేశంకు అర్హులు కాదు. ఎగ్జామ్ రాయాలి కదా, అప్లికేషన్ పెడితే నేను అది కాదన్నట్టే. నెక్స్ట్ వచ్చేసి నోట్, ఈ ప్రక్రియలో భాగంగా హాల్ టికెట్ ముందు రోజు డౌన్లోడ్ చేసుకోవాలి. పరీక్షకు ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ ప్రాసెస్ ఫాలో అవుతే బెటర్. Thank you అండి, thank you very much. And apply చేసుకోండి ఎవరైతే గురుకులం ఉన్నారో. నెక్స్ట్.
అండ్ అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి? విద్యార్థిని విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఓన్లీ ఫోర్త్ చదువుతున్న ధృవీకరణ పత్రాన్ని అనగా bona fide study certificate compulsory అడుగుతున్నాడు. ఇంతకుముందు అది అడగలేదు. ఇదొక్కటి మీరు నోట్ చేసుకోండి. వాళ్ళ వయస్సు ఎస్సీ ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, వాళ్ళ స్కాలర్షిప్ ఎంత ఉంది, అర్బనా రూరలా, అవన్నీ కంపల్సరీ అండి. అండ్ ఒకటి ఇప్పుడు అప్లై చేసుకోవడానికి మీ పిల్లలకు కావాల్సింది ఏంటి అంటే ఫోటో ఒకటి కంపల్సరీ, ఫస్ట్ ఫోటో, నెక్స్ట్ వచ్చేసి సిగ్నేచర్, నెక్స్ట్ వచ్చేసి పేరెంట్ సిగ్నేచర్, నెక్స్ట్ వచ్చేసి స్టడీ, అదే స్టడీ సర్టిఫికేట్ అంటారు, అదే బోనాఫైడ్ సర్టిఫికేట్. ఇది స్కూల్ నుంచి మీ బాబు ఫోర్త్ క్లాస్ అని చెప్పేసి స్కూల్ నుంచి రాయించుకురావాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వంద రూపాయలు అండ్ ఆధార్ జిరాక్స్ తీసుకెళ్ళండి. ఆధార్ కార్డులో ఉన్న మాదిరిగానే మీ యొక్క అప్లికేషన్ ఫిల్ చేసుకోండి ఎట్టి పరిస్థితిలో. ఇది అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ జనవరి వరకు మాత్రమే ఉంది. అండ్ ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి.